Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కార్తీక మాసం అనంతరం పోలిపాడ్యమి ఎప్పుడు వస్తుంది, దాన్ని ఎలా జరుపుకోవాలి, ఆ విషయాలు చెప్పబోతున్నాను. కార్తీక మాసం అమావాస్య తర్వాతి రోజు వచ్చే మార్గశిర పాడ్యమినే పోలిపాడ్యమని అని అంటారు. ఈరోజు ప్రవహించే నీటిలో దీపాలు విడిచిపెట్టి కార్తీక వ్రతాన్ని ముగిస్తారు. అయితే పోలీస్ వర్గం 2025 ఈ ఏడాది నవంబర్ 21 శుక్రవారం రోజున వచ్చింది. ఈ నేపథ్యంలో పోలిపాడ్యమి తిథి, పూజా విధానం తదితర విషయాలు తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే చివరి రోజున అంటే కార్తీక అమావాస్య తర్వాతి రోజు పోలీస్ వర్గం లేదా పోలిపాడ్యమి అని అంటారు. ఈ రోజు మహిళలు తెల్లవారుజామున చెరువులు లేదా నదుల్లో దీపాలు వదులుతారు, దీపదానం చేస్తారు. సాధారణంగా ఈ పోలిపాడ్యమి రోజు 30 ఒత్తులతో దీపాలు వెలిగిస్తారు. ముఖ్యంగా అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. అనంతరం 3 సార్లు నీటిని చేతితో త్రోస్తూ నమస్కరించుకొని పోలీస్ వర్గం కథ వింటారు. కార్తీక మాసమంతా శివకేశవుల ఆరాధన, నదీ స్నానాలు, పూజలు, నోములతో సందడిగా గడిచిపోతుంది. అయితే వ్యాస మహర్షి రచించిన స్కాంద పురాణం ప్రకారం కార్తీక మాసం చివరి రోజైన కార్తీక అమావాస్య మరుసటి రోజున పోలిపాడ్యంగా జరుపుకుంటారు. ఈ ఏడాది పోలిపాడ్యమి 2005 తిథి నవంబర్ 20వ తేదీ ఉదయం 10:30 నుంచి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే నవంబర్ 21వ తేదీ మధ్యాహ్నం 12:45 వరకు ఉంటుంది. సూర్యోదయంతో పాడ్యమి తిథి ఉన్న రోజు పోలిపాడ్యమి జరుపుకోవాలి. కాబట్టి నవంబర్ 21వ తేదీన శుక్రవారం రోజు పోలిపాడ్యమి జరుపుకోవాలని పండితులు సూచిస్తున్నారు. పోలిపాడ్యమునే పోలి స్వర్గం అని కూడా అందురు. పోలి బొందితో స్వర్గానికి వెళ్ళిన రోజు అని కూడా అంటారు. ఈ రోజు తెల్లవారుజామునే మహిళలు నదులు లేదా చెరువుల్లో దీపాలు వదులుతారు, దీపదానం చేస్తారు. అనంతరం శివాలయానికి కూడా వెళ్ళి శివుడికి అభిషేకాలు, పూజలు చేస్తారు. కార్తీక మాసమంతా దీపాలు వెలిగించని వాళ్ళు పోలిపాడ్యమి రోజున 30 ఒత్తులతో దీపాలను వెలిగించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని నమ్మకం. ఈ పోలిపాడ్యమి రోజున 30 ఒత్తులతో దీపం వెలిగించి పారే నీటిలో వదిలితే కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని చెబుతారు. ఈ రోజున అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి పారే నీటిలో అంటే ప్రవహించే నదీ జలాలలో లేదా కాలువలో వదులుతారు.
ముఖ్యంగా అందరూ శుక్రవారం మంగళవారం చేసుకోవచ్చా లేదా అని అడుగుతున్నారు. సో దాని గురించి శుక్రవారం లేదా మంగళవారం రోజు పోలిపాడ్యమి జరుపుకోవచ్చా, అలాగే ఈ రెండు రోజుల్లో పోలి దీపాలు నీటిలో వదలొచ్చా అని చాలామందిలో సందేహం ఉంది. అయితే వాస్తవానికి పోలిపాడ్యమిని వారం ఆధారంగా కాకుండా తిథి ఆధారంగా జరుపుకోవాలి. ఒకవేళ అలా కాదని మరుసటి రోజు అంటే శనివారం చేసుకుందాం అనుకుంటే ఆ రోజు పాడ్యమి తిథి ఉండదు. కాబట్టి పాడ్యమి తిథి వచ్చిన రోజునే పోలిపాడ్యమి జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో నవంబర్ 21 శుక్రవారం రోజున పోలిపాడ్యమి జరుపుకోవడం మంచిదని.
శనివారం జరుపుకుంటే ఆ రోజు పాడ్యమి తిథి ఉండదు. సో మనం శుక్రవారమే జరుపుకోవాలి. Thank you friends, please like, share, subscribe to our channel.